టిడిపి బీజేపీ జనసేన కూటమి అభ్యర్థిగా బరిలో దిగుతున్న పల్లా శ్రీనివాసరావు గెలుపే లక్ష్యంగా 66వ వార్డు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 202 బూత్ కన్వీనర్ గోన సరోజిని ఆధ్వర్యంలో అజమాబాద్ శివాజీనగర్ ప్రాంతంలో ఇంటింటికి వెళ్లి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పల్లా శ్రీనివాసరావును సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయబోయే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 వంటి పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో 66వ వార్డు ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ గోమాడ వాసు, రాష్ట్ర నాయకులు చెరుకూరి నాగేశ్వరరావు, రాంబాయి, జయలత, షేక్ ఆషా, తాడి వరలక్ష్మి, జి సరోజిని, అనసూయ, లక్ష్మణరావు, సత్యనారాయణ, సాయిరాం, బాబా, పవన్ కుమార్, సత్యనారాయణ, పార్లమెంట్ అభ్యర్థి పరిశీలకులు సత్యకుమార్, మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారు మొత్తం ఉన్న 18 వార్డులు 2 సార్లు పర్యటించగా మూడో పర్యాయం ఏ వార్డుకు ఆ ward door to door senior నాయకులందరినీ కలుపుకొని 202 బూత్లో ఈ రోజు సరోజిని గారి ఆధ్వర్యంలో, అలాగే మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ గారు అవ్వచ్చు, సీనియర్ నాయకులు అందరూ కలిపి, అలాగే మన సీనియర్ నాయకులు చెరుకూరి నాగేశ్వరరావు గారు, మహిళా మనులు అందరితో కలిపి డోర్ టు డోర్ పొద్దున్న ఒక వార్డు, సాయంత్రం ఒక బూతు, ఉదయం ఒక బూతు పర్యటన చేస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నామండి, ఇది సూపర్ 6 3 నెలల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రూపకల్పన. ఈ సూపర్ 6 కూడా తోగలేని మేనిఫెస్టో నిన్న సైకో ముఖ్యమంత్రి రిలీజ్ చేశాడు. ఏమంటే అది మేనిఫెస్టో కాదు, ఆయన దృష్టిలో పురాణం, భగవద్గీత, బైబుల్ అంటాడు. కానీ ఎంత చక్కగా సూపర్ 6 తో తేలిందంటే రేపు 29ని బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పేదల కొరకు ఒక మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. ఆ మేనిఫెస్టోతో పాటు ప్రజలు ముందుకు వెళ్తూ రేపు రాబోయే కాలం మార్పు అన్నది కోరుకున్నారు. ఈ రోజు అందరూ ఇంటింటి తిరుగుతున్నారు, ఎంతో ఆందోళనతో ఉన్నారు ప్రజలు. ఇదే ఇంకొక 12 రోజులు కొనసాగించి ఈ సైకో ముఖ్యమంత్రిని గద్దెదించే వరకు తెలుగుదేశం శ్రేణులు ఎలాగే పోరాడతారండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్, పల్లా శ్రీనివాసరావు నాయకత్వం వర్ధిల్లాలి.
26వ వార్డులోని 202 బూత్ కన్వీనర్ సరోజిని గారు ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో మరి గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా బాబు మళ్ళీ తెలుగుదేశం రావాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి, అలాగే గాజువాకలో పల్లా శ్రీనివాస్ గారు రావాలి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీభరత్ గారు రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటారు. ముఖ్యంగా ఈ సైకో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోనే యువతకు ఉపాధి లేకుండా పోయింది, అలాగే నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయాయి.
అదే కాకుండా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు పరిస్థితులు మరీ దారుణంగా ఉందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ముస్లిమ్స్ కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది, తెలుసు మీ అందరికి కూడా. దుల్హన్ స్కీమ్ కానీ, అలాగే ఏదైతే వక్ఫ్ బోర్డు నిధుల ద్వారా వచ్చిన నిధులతోనే మసీదులకి 25,000 నుండి కోటి రూపాయలు కూడా ఇచ్చిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీది. అదే కాకుండా మౌలానాలకి, ఇమాములకి, మౌజన్లకి కూడా జీతాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 50,000 సబ్సిడీ నుండి 5 లక్షలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే హజ్ హౌస్ కట్టించారు చంద్రబాబు నాయుడు గారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ముస్లింలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ కేవలం ముస్లింలను ఓటు బ్యాంక్ వాడుకొని ఈ రోజు ఎటువంటి కూడా ఆదరణ లేని పథకాలు ఏవి కూడా ఆచరణలో పెట్టలేదు. ముఖ్యంగా దుల్హన్ స్కీమ్ కానీ, చంద్రన్న బీమా కానీ ప్రత్యేకంగా ముస్లింలను ఆదుకునేది. ఎందుకంటే దుల్హన్ స్కీమ్ అనేది 50,000 రూపాయలు పేద పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇచ్చేవారు. అదే కాకుండా ఏదైతే చంద్రన్న బీమా కానీ, దాంతో పాటు రంజాన్ తోఫా, ప్రత్యేకంగా రంజాన్ వచ్చినప్పుడు పేదవారికి తోఫా ఇచ్చేవారు, అది కూడా లేకుండా చేస్తారు. ఇటువంటి పరిస్థితి ఈ రోజు వైసీపీ పార్టీ కల్పించింది. ఇటువంటి పార్టీని గద్దె దించే వరకు కూడా మేము పోరాటం చేస్తాం తప్పకుండా. ఈ రోజు ప్రజల్లో చైతన్యం వచ్చింది. తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే ఎంపీ భరత్ గారికి ఇక్కడ గెలిపించడానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.